ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భానుమతితో అంటుంది కళావతి, ఈ పున్నమి గురించి ఊరందరి దగ్గర డప్పు కొట్టాలని ఈ ముత్తైదువులందరినీ పిలిచిందమ్మా అని అలా చెప్తూ ఉండగా అప్పుడే అక్కడికి భాగ్యం వస్తుంది. ఇక శృతి కూడా వస్తుందన్నమాట. ఇక భాగ్యం అంటుంది, ఈరోజు మన శత్రువులకి చుక్కలు చూపించాలని ఈ ప్లాన్ వేశానమ్మమ్మ అనగానే మన శత్రువు అంటే పున్నమా అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడు భాగ్యం, అవును శృతి, ఈరోజు మన పార్టీ ఎజెండా రెండూ ఒకటే అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే ముందు సోదాపి విషయం చెప్పు అని చెప్పి భానుమతి అంటుంది. అప్పుడు భాగ్యం, అది అమ్మమ్మ గారు నేను పెళ్ళయి కొత్తగా వచ్చిన అప్పుడు మీరేం చేశారు? నాకేమో అప్పుడు పెళ్ళైన కొత్త కాబట్టి అంతగా వంటలు సరిగ్గా రావు, ఉప్పు కారం అని సరిగ్గా తెలియవు, ఎలా కరెక్ట్ వేయాలని. ఇప్పుడంటే వంట బాగొచ్చు, అప్పుడేమో మీరు ఇలాగే ముత్తైదులను పిలిపించి వంట చేయమన్నారు అందరికీ. అయితే నేనేమో ఉప్పు కారం అటు ఇటు వేసేసరికి మీరేమో నన్ను అందరి ముందు తిట్టారు. ఇక అప్పుడు నాకు బాధ వేసి మా పుట్టింటికి వెళ్ళిపోవాలనిపించింది నాకు. అయితే మా అమ్మ నాన్న సర్ది చెప్పి మళ్ళీ నన్ను ఇక్కడే ఉండేలా చేశారు. కానీ ఇప్పుడు ఇదేలాగా మనం పుణ్యమికి చేసామనుకోండి, అసలు ఆ పుణ్యమి మొహం చూస్తూ ఉంటే అసలు ఆ వంట వచ్చింది అలాగే కనిపించట్లేదు. ఇక తను అలాగా ఉప్పు కారం నాలాగా సరిగ్గా వేసి చండాలంగా వండిందనుకోండి కూరలో, ఇక ఇప్పుడు ఏముంది, ఆ ముత్తైదుల ముందు మీరు కూడా తిట్టచ్చు ఆ పున్నమిని. ఇక పున్నమి బాధతోని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే తనకి నాలాగా అమ్మా నాన్న ఎవరు లేరు కదా ఓదార్చడానికి, ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటే శృతి, ఐడియా అయితే సూపర్గా ఉందక్క, ఇప్పుడు నువ్వు మా పార్టీ అంటే నమ్ముతున్నాను అని చెప్పి అనగానే thank you శృతి అని చెప్పి భాగ్యం అంటుంది. అప్పుడు భానుమతి అంటుంది, నీ ఐడియా బాగానే ఉంది కానీ ఇలాంటివి ఏమైనా చేసే ముందు ముందు మాకు చెప్పాలి కదా, ఇంట్లో పెద్దదాన్ని నేనున్నాను కదా, నాకు తెలియాలి కదా, ఇంకొకసారి ఇలా ఎప్పుడు చేయకు, ఏదైనా చేస్తే ముందు చెప్పు అని చెప్పి భానుమతి అంటుంది. అలాగే అమ్మమ్మగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భాగ్యం. తర్వాత వచ్చిన ముత్తైదువులు అంటారన్నమాట సావిత్రమ్మతోని, సావిత్రమ్మ మీ కోడల్ని అయితే చూపించావు, మరి నీ కొడుకెక్కడా అని చెప్పి అనగానే అప్పుడు సావిత్రమ్మ అంటుంది, వాళ్ళ నాన్న బాబాయిలతోని బయటికి వెళ్ళాడు, వచ్చేస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు భాగ్యం అంటుంది, పున్నమి ఈ ముత్తైదులందరూ నీ చేతి వంట తినడానికే వచ్చారు, త్వరగా వెళ్ళి ఆ వంట పని చూడు అనగానే అలాగే అక్క అని చెప్పి కిచెన్లోకి వెళ్ళబోతుంటే పున్నమి ఒక నిమిషం పున్నమి ఆగు అని చెప్పి సావిత్రమ్మ ఆపుతుంది. ఇంతమందికి వండాలంటే కష్టం కదా, నేను కూడా వస్తాను, నీకు సహాయం చేస్తాను అని చెప్పి సావిత్రమ్మ అంటుంది పున్నమితోని. అలాగే అత్తయ్య అని చెప్పి పున్నమి అంటూ ఉంటే అదే టైంకి అక్కడికి భానుమతి వస్తుంది. ఆగండి, అయినా ఏంటి ఆడపిల్ల అన్నాక వంటలు అవి బాగా రావాలి, ఇలాగ ఎవరి సహాయం తీసుకోకూడదు. చూడు పున్నమి, నువ్వు ఒక్కదానివే కిచెన్లో వీళ్ళందరికీ వంట చేయాలి, సరేనా అని చెప్పి చెప్తుంది. అప్పుడు సావిత్రమ్మ కూడా, అమ్మ పున్నమి నువ్వే వెళ్ళి వంట చేయమ్మా అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఇక పున్నమి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మరోపక్క కళావతి అలాగే శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మమ్మ మీద భయమో లేదంటే మన పున్నమి మీద కోపమో తెలియదు కానీ భాగ్యం అయితే మనకి బాగానే సపోర్ట్ చేస్తుంది కదమ్మా ఈ శృతి అంటూ ఉంటే అప్పుడు కళావతి అంటుంది, సపోర్ట్ ఏమో కానీ తన ఐడియా బెడ్స్ కొట్టిందనుకో, అంటే ఇప్పుడు తనకి వంట బాగా వచ్చి వంట బాగా చేసిందనుకో, అప్పుడేముంది అందరు ముత్తైదువుల ముందు ఇక అమ్మ ఖచ్చితంగా ఆ పున్నమిని మెచ్చుకుంటుంది. ఇక మన ప్లాన్ బెడిసి కొట్టినట్టే కదా, ఈ దెబ్బతోని కాలనీ మొత్తం ఆ పున్నమి పేరు మారు మోగిపోతుంది. ఇప్పుడేం చేయాలి అని చెప్పి కళావతి అంటూ ఉంటే అప్పుడు శృతి అంటుంది, అబ్బా అమ్మ నువ్వు నీ భయాలు నీ అనుమానాలతోని నాకున్న కాస్త సంతోషం కూడా ఆవిరైపోయేలా చేస్తున్నావు కదమ్మా అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇలా కూడా జరగచ్చు కదా, అందుకే నా ఆలోచన. ఇక ఆ దెబ్బతోని పున్నమిని కోడలుగా ఒప్పేసుకుందనుకో మా అమ్మ, ఇక మనం ఏం చేయలేము. అప్పుడు శృతి అంటుంది, లేదు అలా జరగడానికి వీల్లేదు, నానమ్మ పున్నమిని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి, ఏదైనా మంచి ప్లాన్ ఉంటే చెప్పమ్మా అని చెప్పి శృతి అంటూ ఉంటే ఇక అప్పుడు కళావతి ఆలోచించి, ఈ టైంలో అయితే అది కిచెన్లో వంటలు చేస్తూ ఉంటుంది, ఈ టైంలో నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఇలా చెయ్యి అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుందనమాట కళావతి. ఐడియా అయితే సూపర్గా ఉందమ్మా, నువ్వు చెప్పిన ప్లాన్ యాజ్ it ఈస్గా వర్కౌట్ చేస్తాను, నేను ఖచ్చితంగా బావని సొంతం చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇక అప్పుడు కళావతి అంటుంది, నువ్వు మన ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ చేయాలి, లేకపోతే మనకి తిట్లు ఆ పున్నమికి ఇక చక్కగా ఆశీర్వాదాలు దొరుకుతాయి అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా ఖచ్చితంగా పున్నమిని తిట్టిస్తాను నానమ్మ చేత అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. పక్క కిచెన్లో వంట చేస్తూ ఉంటుందన్నమాట పున్నమి. అదే టైంకి అక్కడికి భాగ్యం వస్తుంది. నీ పనితీరు అది చూస్తూ ఉంటే వంటలు బాగానే రుచిగానే చేసేలాగున్నావే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పున్నమి అంటుంది, నేను ఇంటికి వచ్చిన కొత్త, నా చేత ముత్తైదువులకి భోజనం పెట్టేలా చేసావు, నేనే నీకు thanks చెప్పాలక్క అని చెప్పి అంటూ ఉంటుంది పున్నమి. చాలా సంతోషంగా ఉంది అని పున్నమి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, భోజనాలు అయిపోని ఆ తర్వాత ఇంకా సంతోషిస్తావు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే, అంటే వీటన్నిటి వెనకాల ఏదైనా పథకం ఉందా ఏంటి అని చెప్పి పున్నమి అంటుంది. ఇప్పుడు భాగ్యం, నా ప్లాన్ ఎలాగైనా నువ్వే సక్సెస్ చేయాలి సరేనా? సరే కానీ ఆ వచ్చిన వాళ్ళకి టీ కాఫీలు ఎందుకులే అని చెప్పి నేనేమో ఏమీ ఇవ్వలేదు, వెళ్ళి కనీసం వాళ్ళకి కూల్ డ్రింక్లైనా ఇస్తాను అని చెప్పి ఇక భాగ్యం అక్కడి నుంచి వెళ్తుంది. ఆ తర్వాత ఇక మళ్ళీ చారేదో పెడుతూ ఉంటుందన్నమాట పున్నమి కిచెన్లో. ఇక అదే టైంకి అక్కడికి వస్తుందన్నమాట శృతి. ఏంటి పున్నమి ఏం చేస్తున్నావు, చారు పెడుతున్నావా అని చెప్పి శృతి అంటూ ఉంటే, అవును శృతి చారు పెడుతున్నాను అనగానే, సరే అందులో ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందేమో నేను చూస్తాను కానీ ఈ గ్లాస్లో పోయి అని చెప్పి శృతి అంటుంది. ఏంటి గ్లాస్లోనా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, గ్లాస్లోనే, అంటే నాకు చారు గ్లాస్లో తాగడమే అలవాటు అని చెప్పి శృతి అంటూ ఉంటే, సరే అయితే గ్లాస్లో పోస్తాను అని చెప్పి గ్లాస్లో పోస్తూ ఉంటుంది. ఇక పోసే టైంకి కావాలని చెప్పి శృతి తన చెయ్యి అక్కడ పెడుతుంది. నా చెయ్యి కావాలని కాల్చావు, నువ్వే కాల్చావు అనగానే, అయ్యో శృతి లేదు లేదు కావాలని ఏం చేయలేదు, నేను పోసే టైంకి నువ్వు చేయి అలా పెట్టేసరికి అలా పొరపాటున మీ మీద పడ్డాయి అంతే అని చెప్పి పున్నమి అంటూ ఉన్నా, లేదు నువ్వు కావాలని చేసావు, అమ్మ నానమ్మ అనుకుంటూ హాల్లోకి పరిగెడుతుందనమాట శృతి. అమ్మ అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటుంది శృతి. హాల్లోకి వెళ్ళి అక్కడే ముత్తైదువులు ఉంటారు. ఇక అప్పుడే శృతి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. కళావతి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లి ఇటు భాగ్యం వీళ్ళంతా వస్తారనమాట. బామ్మ కూడా వస్తుంది. ఇప్పుడు శృతి ఇలా చెప్తూ ఉంటుంది, అసలు పున్నమి ఒక్కతే కిచెన్లో కష్టపడుతుంది కదా, నేను సహాయం చేద్దామని కిచెన్లోకి వెళ్ళానమ్మా, అయితే చారులో ఉప్పు కారం సరిపోయిందా చూస్తాను అని చెప్పి నేను అంటూ ఉంటే, నువ్వు నా వంటలు చెక్ చేయడానికి నువ్వెవరు అని చెప్పి నా చేయి కాల్చిందమ్మా, రసం నా చేయి మీద పోసింది అని చెప్పి శృతి అలా చెప్తూ ఉంటుంది అందరికీ. అప్పుడు పృథ్వీ అంటాడు, అదేంటి శృతి, పున్నమి అలా ఎప్పటికీ చేయదు అనగానే అప్పుడిక కళావతి అంటుంది, అంటే ఏంటి పృథ్వీ, నా కూతురికి అబద్ధం చెప్పడం పని అనుకుంటున్నావా? అసలు నా కూతురికి నిన్ను ప్రేమించడం తెలుసు కానీ ఇలా మాటలు మార్చి అబద్ధాలు చెప్పే అవసరమే లేదు అని చెప్పి అంటుంది కళావతి. తర్వాత శృతి అంటుంది, అమ్మమ్మ చూడమమ్మ, నా చేయి మీద చారు పోసి నా చేయి కాల్చేసింది అనగానే ఇక అప్పుడు భానుమతి పున్నమి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక పున్నమి అడుగుతుందనమాట, నువ్వు తన చేయి మీద చారు పోసావా లేదా అని చెప్పి భానుమతి అంటూ ఉంటే, అది కాదండి నేను చెప్పేది వినండి అనగానే, నువ్వు చెప్పేది కాదు పోసావా లేదా అది చెప్పు అనగానే, పోసానండి, అసలు యాక్చువల్గా ఏం జరిగిందంటే తను చారు గ్లాస్లో పోయమనింది, నేను పోస్తూ ఉంటే తను చేయి అడ్డుగా పెట్టింది పొరపాటున, ఇక అదే టైంకి చేయి మీద చూసుకోకుండా అలా పడింది, నేనైతే కావాలని చేయలేదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. తను కావాలని చేయలేదు అంటుంది కదా అని చెప్పి ఇటు సావిత్రమ్మ కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు భానుమతి తప్పు తప్పే, కావాలని చేసిందా కావాలని చేయలేదా అనేది కాదు, తప్పు తప్పే అని చెప్పి అంటూ ఉంటుంది భానుమతి. పున్నమి ఏమో నేను కావాలని చేయలేదండి, మా అమ్మ మీద ఒట్టు అని చెప్పి అనగానే అప్పుడు శృతి వాళ్ళ తండ్రి, ఈరోజు కావాలని మీ అమ్మ మీద ఒట్టేశావు, మీ అమ్మని ఎవరు చూసి వచ్చారు, అయినా ఈరోజేమో కావాలని చెప్పి చేయి కాల్చావు, రేపు మా కూతుర్ని ఒళ్ళంతా కాల్చేసినా కాల్చేస్తావు, ఇలాంటి దాన్ని అసలు నమ్మకూడదు అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇటు పక్క నుంచి కళావతి కూడా, అవునమ్మా ఇలాంటి పున్నమికి ఎలాంటి శిక్ష వేసేస్తావో నీ ఇష్టం, అసలు ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు అని చెప్పి కళావతి అంటుంది. ఇక అప్పుడు భానుమతి కోపంతో అవును శిక్ష వేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి ఇక పృథ్వీ, అదేంటి నానమ్మ అసలు తప్పు ఎవరు చేశారు ఏంటి ఎటువైపు తప్పు ఉందనేది ఇద్దరిది వినాలి కదా, నువ్వు శృతి మాటలే నమ్ముతావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత ఇక పృథ్వీ వాళ్ళ చెల్లి కూడా అంటుంది, అవునమ్మమ్మ అసలు ఎందుకు ఇలా అంటున్నావు, అయినా పున్నమి నిన్న మొన్న వచ్చింది, అయినా ఎందుకని మన శృతి మీద కోపం పెంచుకుంటుంది, శృతికే ఇంకా బావని దూరం చేశాడు అని చెప్పి కోపం ఉంది, సో ఖచ్చితంగా ఇది పున్నమి చేసిన పని అయితే కాదని నాకు అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళ పృథ్వీ వాళ్ళ చెల్లి చెప్తూ ఉంటుంది. తర్వాత భాగ్యం కూడా అంటుంది, అవును శృతి అయినా చెప్పారు కదా అమ్మమ్మ గారు ఆల్రెడీ కిచెన్లోకి ఎవరు వెళ్ళొద్దు, పున్నమి మాత్రమే వంట చేయాలని, నువ్వెందుకు వెళ్ళావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇప్పుడు పృథ్వీ అంటాడు, చూసావా అమ్మమ్మ నువ్వు పున్నమిని మాత్రమే వంట చేయమన్నావు, కానీ నీ మాట ధిక్కరించి మరీ కిచెన్లోకి వెళ్ళింది శృతి, తనేమి కావాలని పిలవలేదు కదా, అంటే ఇద్దరిది తప్పున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటాడు పృథ్వీ. ఇప్పుడు కళావతి, ఏంటి పృథ్వీ నీ లాయర్ తెలివితేటలని చూపిస్తున్నావా మా అమ్మ దగ్గర అనగానే, కాదు న్యాయమే గెలవాలి అంటున్నాను అని చెప్పి అంటాడు పృథ్వీ. తర్వాత పృథ్వీ అంటాడు, చెప్పు నానమ్మ ఇప్పుడు శృతికి కూడా శిక్ష వేస్తావా అనగానే, నువ్వు ఆగు పృథ్వీ అని చెప్పి భానుమతి ఇలా చెప్తూ ఉంటుంది. ఏ అమ్మాయి నువ్వు కావాలని చేసావు, నువ్వు ముందు క్షమాపణ చెప్పు శృతికి అని చెప్పి అనగానే, అలాగే అలాగే బామ్మగారు అని చెప్పి ఇక పున్నమి దండం పెట్టి మరి క్షమించు శృతి, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భానుమతి అంటుందన్నమాట పున్నమితోని, ముందు వెళ్ళి వంట పని చూడు, ఇది మొదటి తప్పు కదా, పోన్లే అని క్షమిస్తున్నాను, వెళ్ళి వంట పని చూడు అనగానే అలాగే అని చెప్పి పున్నమి కిచెన్లోకి వెళ్ళి ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి భాగ్యం వస్తుంది. ఇలా అవుతుందని అసలు ఊహించలేదు పున్నమి అని చెప్పి భాగ్యం అంటుంది. పున్నమి అంటుంది, అయినా ఇప్పుడు ఏమైందిలే అక్క, నాకు శృతి నా చెల్లి లాంటిదే కదా, అయినా బామ్మగారు చెప్పారు కాబట్టి నేను క్షమాపణ చెప్పాను అని చెప్పి అనగానే అప్పుడు భాగ్యం అంటుంది, నీ మంచితనంతో వీళ్ళు ఇలాగే ఆడుకుంటారు. మనం పోన్లు అని చెప్పి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని క్షమాపణ చెప్పాల్సి వస్తే రోజుకు 100 సార్లు చెప్పించుకుంటారు అనగానే ఆయన ఏముందిలే అందరూ మనవాళ్ళే కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పున్నమి. నువ్వేదో మంచిదాని అనుకున్నాను, నాకు సపోర్ట్గా నిలబడతావేమో అనుకున్నాను, నిన్ను అడ్డు పెట్టుకొని నేను అందరిని ఒక ఆట ఆడించుకుందాం అనుకున్నాను, నువ్వు చూస్తే నాకన్నా అమాయకురాల్లా ఉన్నావు, ఎలా బతుకుతావో ఏమో అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే ఇక అదే టైంకి అక్కడికి సావిత్రమ్మ వచ్చి మంచితనం ఎప్పుడూ ముప్పు తెచ్చిపెట్టదు, మంచిగానే ఉండాలి మనతో ఎవరు ఎలా ఉన్నా అని చెప్పి సావిత్రమ్మ అంటూ ఉంటే మంచితనం గురించి మీరే చెప్పాలి మరి అని చెప్పి భాగ్యం అంటుంది. మీ మంచితనం వల్లే కదా మీరు వచ్చిన దగ్గర నుంచి ఇలాగే ఉన్నారు, మాటలు పడుతున్నారు అని చెప్పి భాగ్యం అంటుంది. భాగ్యం అంటుంది మనం ఇలాగే ఉంటే వాళ్ళని ఆడుకుంటారు, మనం ఎదురు తిరగాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సావిత్రమ్మ ఏంటి ఎదురు తిరగడమా, ఆవిడ ఎదురు నించోడమే నాకు భయం. చూడమ్మా పున్నమి, నువ్వు ఈ భాగ్యం మాటలు విని చెడిపోవద్దు. ఆడపిల్ల అనేది ఎప్పుడైనా కూడా అనుకుగానే ఉండాలి, అప్పుడే అందరి దృష్టిలో మనం మంచిగా మిగులుతాము. పెద్దల ముందు తగ్గడం ఎప్పుడూ తప్పేం కాదు, సరేనా అని చెప్పి సావిత్రమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భాగ్యం అంటుంది, అతే చెప్పిన మాటలు ఏం మనసులో పెట్టుకోవద్దు సరేనా, అలా మనం ప్రతిదీ తలూపామనుకో నువ్వు కూడా నాలాగా మిగిలిపోతావు. ఇక సావిత్రమ్మ భాగ్యం వస్తున్నావా అని చెప్పి బయట నుంచి పిలుస్తుంది. ఆ వస్తున్నాను అత్తయ్య అని చెప్పి ఇక భాగ్యం వెళ్తూ పున్నమి వంట అయిపోగానే చెప్పు వడ్డించిద్దాము అని చెప్పి అనగానే ఆ సరే అక్క అని చెప్పి అంటుంది. ఇక అక్కడి నుంచి భాగ్యం కూడా వెళ్ళిపోతుంది. తర్వాత ఇక వంటలు ఫినిష్ అయిపోతాయి అనమాట. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వచ్చిన ముత్తైదువులు భానుమతి అందరూ కూర్చుంటారు. ఇక పున్నమి ఏమో వడ్డిస్తూ ఉంటుందన్నమాట అందరి ప్లేట్లో. ఇక కొంచెం దూరంలో కళావతి అలాగే శృతి చూస్తూ ఉంటారు. ఇక శృతి అంటుంది, ఛా అమ్మమ్మ ఈ పున్నమిని తిట్టి ఇంట్లో నుంచి గెంటేస్తుంది అనుకున్నాను, జస్ట్ సారీ చెప్పేసి వదిలేసింది అని చెప్పి శృతి అంటూ ఉంటే అప్పుడు కళావతి మా అమ్మకి ఆ పున్నమి మీద కోపం కంటే కూడా మనవడి మీద ప్రేమ ఎక్కువైనట్టుంది, ఏమన్నా అంటే మళ్ళీ పృథ్వీ బాధపడతాడని చెప్పి పున్నమిని ఏమనకుండా వదిలేసినట్టుంది అని చెప్పి కళావతి అంటుంది. ఎపిసోడ్ అప్పటికి ఎండ్ అవుతుంది.